Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కొన్నిసార్లు మనుషులు బ్రతికినప్పుడే కాకుండా మనుషులు మరణించిన తర్వాత వారి గురించి ప్రపంచమంతను బహువేగంగా వారి గురించి తెలియపరచబడతా ఉండిద్ది. ఉదాహరణకి 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 10వ తారీఖు చార్లీ కిర్క్ అనే వ్యక్తి యవనస్తుడు హత్య చేయబడ్డాడు. పుట్టిన స్థలం అమెరికా, వయసు 31 సంవత్సరం. టేలర్ రాబిన్సన్ అనే 21 సంవత్సరం యవనస్తుడు ఒక ముఖ్యమైన అద్భుతమైన సభలో మాట్లాడుతూ ఉండగా అతను కాల్చాడు. చార్లీ హత్య చేయబడ్డాడు. ఈ చార్లీ అనే వ్యక్తి తన 5వ తరగతి చదువుతున్న వయసులో ఇంచుమించు 11-12 సంవత్సరాల వయసులో ప్రభువును తెలుసుకున్నాడు. ప్రభువును తెలుసుకున్న తర్వాత నీతి వాక్యాలు బోధిస్తూ, దేవుని మార్గంలో నడుస్తూ, చిన్నతనం నుంచే పెద్దలకు లోబడుతూ, అధికారుల దగ్గర గౌరవాన్ని పొందుకుంటూ మంచి వ్యక్తిగా ఎదుగుతూ ఎదుగుతూ యవన వయసు వచ్చిన తర్వాత వివాహం, దేవుడు తనకి గర్భఫలం కూడా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత దేవుని బిడ్డలారా, అతని గోల్ ఏంటంటే, అతని యొక్క ఉద్దేశం ఏమిటంటే, చీకట్లో ఉన్న జనులు వెలుగులోనికి రావాలి, అసత్యములో ఉన్న ప్రజలు సత్యాన్ని తెలుసుకోవాలి, ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు అనే పరిశుద్ధుడైన దేవుని వైపు మళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఆయన ఎక్కడికి వెళ్ళినా అతనికి ఫాలోయింగ్ లక్షల కోట్ల మంది ప్రజల్లో ఉండేవాళ్ళు. ఎక్కడ సభ పెట్టినా, ఎక్కడ మీటింగ్ పెట్టినా అతని నీతి వాక్యాల ద్వారా ప్రజలను, ముఖ్యముగా బహుగా యవనస్తులను బహుగా ప్రభావితం చేసేది. యవనస్తులు అనేక మంది పట్టబడేవాళ్ళు. యవనస్తులు అనేక మంది యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆకర్షించబడేవాడు. ఆయన యొక్క ఉద్దేశం, పురుషులు పురుషులు వివాహం చేసుకోకూడదు, పురుషుడు 2-3 పెళ్లిళ్ళు చేసుకోకూడదు, స్త్రీలు అభాషణ చేసుకోకూడదు. సత్యమైన వాక్యాన్ని బోధించేవాడు, నీతి వాక్యాలను బోధించేవాడు. దేవుని బిడ్డలారా, ఒక చార్లీ కిర్క్ చచ్చిపోవచ్చు. దేవుడు ఆయా పట్టణాల్లో, ఆయా దేశాల్లో, ఆయా రాష్ట్రాల్లో వందల వేల లక్షల కోట్ల మంది సేవకులను రేపునుగాక. ఆమేన్. గతంలో కూడా